Ragi roti అండి, మునగాకుతో చాలా tasty గా ఉంటుంది, తింటుంటే నోరూరుస్తుంది, అంత మంచి రెసిపీ అండి. ఇక్కడ నేను మునగాకు, క్యారెట్, పచ్చి కొబ్బరి, ఆనియన్స్ అండ్ చిల్లీ, కావాలంటే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ రాగి పిండి. రాగి పిండిని మన ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంత పిండి, ఎంత తింటామో అంత తీసుకోవాలి. ఇక్కడ మునగాకు నేను చాలా ఎక్కువే వేసుకున్నానండి. మా చెట్టుది కోసుకొచ్చుకొని చక్కగా ఇట్లా కడిగి ఇట్లా పెట్టుకున్నా, పెద్ద పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇక్కడ పచ్చి కొబ్బరి and carrot, chilli and onions సన్నగా చాప్ చేసుకున్నాను, చిల్లీ సన్నగా చాప్ చేసుకున్నాను, క్యారెట్ గ్రేట్ చేసుకున్నాను. అండ్ ఇలా వన్ పిండి వేసుకొని సాల్ట్ వేసుకుంటున్నాను. అన్నీ మొత్తం మనకి పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇట్లా అంతా వేసుకున్నాక చేత్తో బాగా కలుపుకోవాలండి. అన్ని ఫ్లేవర్స్ ఈ పిండికి పట్టాలి. పట్టినప్పుడు మనం వాటర్లో వేసి కలిపేటప్పుడు ఉప్పు ఒక దగ్గర అట్లా లేకుండా చక్కగా ఫ్లేవర్స్ అన్నీ పట్టి tasty గా ఉంటుంది మన రాగి రొట్టి. ఇట్లా 250 ml of వాటర్ని బాగా వేడి చేసుకొని ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటూ మన పిండిని స్పూన్తో కలుపుకోవాలి. అలా కలిపిన వేడి నీరు పోసినప్పుడే ఆ బైండింగ్ అనేది వస్తుందండి మన రాగి పిండికి. ఇప్పుడు అలా స్లోగా చల్లారిన పిండి, వేడి నీళ్ళు పోసాం కదండి, అప్పుడు వాటర్ చల్లారిన తర్వాత మనం చేత్తో స్లోగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు లాస్ట్లో 2 టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను, చేతికి పిండి అంటుకోకుండా ఉండేదానికని. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యి ఇట్లా మన పిండిని తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం చపాతీ పెనుము పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మన పెనుముని వేడి చేసుకొని ఈ లోపల మనం పిండి ఒక స్మాల్ బాల్ అంతా తీసుకొని తడి కర్చీఫ్ కానీ తడి క్లాత్ కానీ పెట్టుకొని స్లోగా మనం ఇలా చపాతీలాగా తట్టుకోవాలి. ఈ జొన్న రొట్టె చేసే వాళ్ళకైతే చాలా ఈజీ అండి. ఇట్లా కొత్తగా చేసే వాళ్ళకైతే స్లోగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇట్లా కొట్టుకుంటూ మనం అంటే తట్టుతూ చేయాలన్నమాట. తట్టి చేస్తేనే అది పల్చగా చక్కగా వస్తుందండి. మీ దగ్గర పూరీ ప్రెషర్ ఉంటే పేపర్స్ పెట్టి ట్రై చేయండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అంతే, అది కూడా బాగానే వస్తుందండి. ఇప్పుడు ఇట్లా తట్టుకున్నాక మనం పెనం వేడైన తర్వాత ఈ పెనం మీద మనం వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ రాగి రొట్టెని కాల్చుకోవాలి. నేనైతే చూడండి ఇప్పుడు ఇట్లా పెనం కాలిన తర్వాత అప్ సైడ్ ఇట్లా వేస్తాను. ఇట్లా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటానండి. ఇలా కాల్చుకున్న ఒక చుట్టూ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటాం. నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా tasty గా ఉంది, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. అదుర్సండి అసలుకి అంత టేస్ట్ ఉంటుందండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా మనకి పచ్చి కొబ్బరి ఉంది, మునగాకు ఉంది అండ్ రాగి పిండి. ఈ రెసిపీని మీ ఇంట్లో మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియోస్ కానీ మీరు చూస్తున్నట్టయితే please subscribe to my channel.